ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. హస్త సాముద్రికంలో ఈ యొక్క వేళ్ళు విశాలంగా ఉంచినప్పుడు, ఇలా చాపినప్పుడు ఈ వేళ్ల మధ్య ఉన్నటువంటి సందుల యొక్క ప్రభావరీత్యా ఆ డిగ్రీస్ 90 డిగ్రీసు, 60 డిగ్రీసు ఇట్లా డిగ్రీస్ని ఆధారంగా చేసుకొని వాళ్ళ జీవన గమనంలో వాళ్ళ వ్యక్తుల యొక్క ప్రభావాన్ని అంచనా వేయవచ్చు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం. ఈ విషయరీత్యా న్యూన్య కోణం అని చెప్పేసి 45 డిగ్రీల కోణంలో కనుక వ్యత్యాసం ఉన్నట్లయితే అతగాడు స్వార్థపరుడై ఉంటాడు. ఎక్కువగా తన స్వార్థం తాను చూసుకుంటాడు, మిగతా వాళ్ళ సంగతి దేవుడు ఎరుగు. స్వార్థపరుడై, దురాశాపరుడై, సంకుచితమైనటువంటి మనస్సు కలవాడై ఉంటాడు. ఇట్లా వేళ్ళు పెట్టినప్పుడు ఎక్కువగా విశాలంగా తెరవలేకపోతే ఆ వ్యక్తిని ఎక్కువగా నమ్మకూడదు అనే విషయాన్ని మనకు శాస్త్రం చాలా చక్కగా తెలియజేస్తోంది. అంతేకాకుండా ఇలా పెట్టినప్పుడు 60 డిగ్రీలు కనుక కనపడుతూ ఉన్నట్లయితే స్వాతంత్రం కొంత తక్కువ ఉన్నప్పటికీ స్వాభిమానం కలవారై ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందిన వారై జీవితాన్ని గడుపుతారు అని చెప్పేసి కూడాను చెప్పవచ్చు. ఈ యొక్క తర్జని మధ్యమల మధ్య గనక ఎక్కువ వ్యత్యాసం గనక ఉన్నట్లయితే వివేకం, విజ్ఞానం, అంతేకాకుండా దీర్ఘవంతమైనటువంటి ఆలోచనలు, ఆధ్యాత్మికవంతమైనటువంటి ఆలోచన తత్పరత, సద్గుణాలు కలిగి ఉంటారు. ఇది చాలా గొప్ప విషయం అండి. ఇక్కడ మనం నాయన కొద్దిగా ఏమనుకోకుండా వేలు ఇట్లా పెడతారా అని అడిగితే వాళ్ళు ఇట్లా పెట్టినప్పుడు ఈ తర్జని మధ్యమ వేలు దూరంగా ఉందనుకోండి, వాళ్ళు చాలా జిజ్ఞాస కలిగిన వాళ్ళు, చాలా మంచివాళ్ళు, ఆచరణలో అభ్యుదయం పండే మాన్యంగా జీవితాన్ని కొనసాగించే వాళ్ళుగా ఉంటారు. భవిష్యత్ దృష్టి చాలా చక్కగా ఉంటుంది. చక్కటి భావనా పరంపరలో జీవితాన్ని గడుపుతారు అని చెప్పేసి మనం భావించాల్సి ఉంటుంది. ఇకపోతే మధ్యమ అనామిక వేళ్ల మధ్య కనుక ఎక్కువ ఖాళీ కనుక ఉన్నట్లయితే, వైశాల్యం కనుక ఉన్నట్లయితే వాళ్ళల్లో ఓరిమి ఉంటుంది, దూరదృష్టి కలిగిన వాళ్ళుగా ఉంటారు, పరిస్థితులకు అనుగుణంగా నడుచుకుంటారు. అంటే కాంప్రమైజ్ సిచ్యుయేషన్ ఉంటుందన్నమాట. సరే సార్ తర్వాత ఆలోచిద్దాం, మీ ఇష్టం సార్ అంటాడు.
ఆ విధమైన ఆలోచన పరంపర కలిగిన వాళ్ళుగా ఉంటారు. వీళ్ళు సుఖ జీవితాన్ని మాత్రం చక్కగా గడుపుతారు. మంచి జాతకులు వీరు. యవ్వనంలో మాత్రం బాగా సుఖమైన జీవితాన్ని పొందుతారు. అంటే ముసలితనంలో పడరా అంటే డబ్బు దాచుకుంటే పడతారు. ఎవరైనా ముసలితనంలో సుఖపడాలంటే తప్పనిసరిగా పొదుపు అనేది నేర్చుకోవాలి అని చెబుతోంది శాస్త్రం. సంపాదించేటప్పుడే పొదుపు ఉండాలి. ఆ పొదుపుని ఫిక్స్డ్ డిపాజిట్ లాగా ఉంచుకోవాలి. ముసలితనంలో కలిసి వచ్చేట్టుగా చూసుకోవాలి. ఇకపోతే అనామిక కనిష్టల మధ్య, కనిష్ట వేళ్ల మధ్య విస్తీర్ణం బాగా ఉన్నట్లయితే ఇలా చేయిని పెట్టినప్పుడు వాళ్ళు మాత్రం నెంబర్ 1 అండి. ఇలా విస్తీర్ణం ఉన్నటువంటి వాళ్ళు ఏమవుతారు? మంచి అధిక స్వాతంత్రం కలిగిన వాళ్ళుగా ఉంటారు. చురుకుదనం ఎక్కువగా ఉంటుంది, చొరవ పూనిక ఉంటుంది, వ్యవహార దక్షత కలిగిన వాళ్ళై ఉంటారు. ఒక్కొక్కసారి ప్రతి విషయంలో కూడాను సలహాలు ఇచ్చేవాళ్ళుగా ఉంటారు. కొందరు వృద్ధాప్యంలో మాత్రం చాలా సుఖపడతారు. వీళ్ళు ఓల్డేజీ గోల్డ్గా ఉంటుంది. అంటే ఎవరి చేత చేయించుకోకుండా ఆనందకరమైన జీవిత విధానాన్ని పాటిస్తారన్నమాట. మానవ మర్యాదలకు, అభిమానాలకు, వస్తు వాహనాలకు, సుఖ సంతోషాలకు ఎటువంటి లోటు కూడా లేకుండా ఆనందమే ఆనందం అంటూ జీవితాన్ని పరిపూర్ణ సుఖంగా మలుచుకునేటువంటి లక్షణం అనామిక కనిష్టల మధ్య విస్తీర్ణం కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఆ వ్యక్తులకు జరిగి తీరుతుంది సుమా అంటోంది శాస్త్రం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.